త్వరగా కానీ.
అలాగేనండి.
ఏంటమ్మా అక్కడే ముగ్గేస్తూ కూర్చున్నావు? అక్కడ ఇంకా బోళ్ళు పనులున్నాయి, త్వరగా వెళ్ళు. వెళ్తున్నానమ్మగారు. అబ్బబ్బబ్బా, ఏ పనులు తెవలట్లేదు. ఏమే సుబ్బు, నీకు తెవలిందా? అదేంటే నా మొహం చూస్తూ నిలబడ్డావు, త్వరగా కానీ.
ఏంటి రాజేశ్వరి, ఏమిటి హడావిడి? ఏదైనా పండగ?
ఒక రకంగా పండగేరా.
అర్థం కాలేదు కానీ ఇంకో రకంగా చెప్పు.
మీ నాన్నగారు వస్తున్నారా?
ఏంటి, నాన్న వస్తున్నాడా?
అవునరా, మీ నాన్నగారు తలుచుకుంటున్నట్టున్నారా.
ఆయన తలుచుకుంటే ఎక్కిళ్ళు కాదు, హార్ట్ అటాక్ వస్తుంది. వస్తా. ఒరే గిరి, ఆగరా. హలో అన్నగారు, మీ ముద్దుల నాన్నగారిని చూడ్డానికి వచ్చేసారన్నమాట. ఏమిట్రా నువ్వు అంత దూరం నుంచి నేను వస్తే నువ్వేంటి ఇక్కడున్న వాడివి బయటికి వెళ్ళిపోతున్నావు? ఆయన రాగానే నన్ను చూశారనుకో తేడా వస్తుంది, నీకా ఆయనకా ఇద్దరికి. అందుకే బయటికి పోతున్నా, వస్తా.
గిరి,
ఏమిటమ్మా వీడు?
14 ఏళ్ల క్రితం నాన్నగారే ఇంకా వాడి మనసులో ఉన్నట్టున్నారా.
ఏంటి నాన్నగారు అది?
నేనొచ్చేసరికి నిన్నెలా చూడాలనుకున్నాను, అలాగే చూశాను కదా, అందుకే.
సుబ్బు, వెళ్ళి హారతిపళ్ళెం తీసుకురా.
అలాగే.
నువ్వు నువ్వు
నువ్వు నువ్వు నువ్వు అంటూ నచ్చుకుడేంటి బావా? నా కూతురు సుబ్బలక్ష్మి.
పక్కన గిరుండాలే, ఏడివాడు?
మీరొస్తున్నారని కొబ్బరికాయ కొట్టడానికి గుడికెళ్ళాడండి.
అలాగా, వాణ్ణి చూడాలి. పద గుడికి వెళ్దాం.
లోపల లోడే ఉంది.
ఇవి జీకే గారి బళ్ళు.
వాడి బాబుదైనా నాకు అనవసరం, చెక్ చేయాలి.
చేసుకోండి.
Constables, constables, come on, arrest.
ఎవరి జోలికైనా వెళ్ళండి, పోలీసు వాళ్ళ జోలికి వెళ్ళొద్దని చెప్పాను. కానీ మీ వాడు వాళ్ళనే ఇచ్చాడు.
ఏసైకపోతే ఈ ఆయుధాల వ్యాపారం వెనుక అసలు వస్తాం మన జీకే గారిదే అని తెలిసి పూడుస్తుందప్ప. పురిదా
ఎట్టా బయటపడుద్ది? అది అల్లాటప్పా తుపాకీ కాదు, AK-47. అందుకే ఆ కేసుని తీవ్రవాదుల మీదకి దోసేసింది బాబు. ఆకలేసినోడికి అన్నం పెడితే చాలు, కానీ ఆపద నుంచి కాపాడినోడికి మాత్రం నోట్లు పెట్టాలని తమరే సెలవిచ్చినారు బాబు.
హలో, మన బ్యాంక్ చైర్మన్ ని ఎన్కౌంటర్ చేసిన ఏసీపీ రంజిత్ కుమార్ ని రూరల్ ఏసీపీగా ట్రాన్స్ఫర్ చేశారట. మీరంతా ఏం చేస్తున్నారు? నూకరాజు, వాడితో జాగ్రత్త. ఎప్పుడు ఏ ఫైల్ అడుగుతాడో కేర్ఫుల్ గా ఉండు.
Welcome to Vizag rural division sir. Gaddi Nookaraj sir, Subrahmanyam sir.
ఏమిటివి?
Current files.
Closed files తీసుకురండి.
అదేంటి సార్, తమరు ముందొచ్చిన ఆఫీసర్లంతా సేరీ సెరగానే కరెంట్ ఫైల్స్ అడిగేవారు.
నేను క్లోజ్డ్ ఫైల్స్ అడుగుతాను, అది నా style.
Good morning sir.
Good morning. Transformers India Limited కంపెనీలో వెపన్స్ దొరికాయని ఒకసారి కేసు ఫైల్ అయింది కదా, ఫైనల్గా ఏమైంది?
క్లోజింగ్ చేసేసినామండి.
ఏంటి కంపెనీనా?
అబ్బే ఫైల్ అంటే సరైన సాక్షిగా లేక అలాగ చేసేసినామండి.
ఈ ఫైల్ని రీఓపెన్ చేస్తున్నా. మీరంతా లోపల సెర్చ్ చేయండి.
Yes sir.
మీరు నన్ను ఫాలో అవ్వండి.
Okay sir.
ఏయ్, అన్ని సెర్చింగ్ చేసేయండి. ఎట్టి పరిస్థితుల్లో ఆడి దొరకాలా, ఆడి గురించి చేసేయాలా.
సార్ ఏంటి సార్ ఇదంతా?
కళ్ళు కనపట్లేదా? సెర్చింగ్ చేస్తున్నా.
సార్ సార్
శంకరామన్ పంపించిన సీడీ ఇస్తాను, జాగ్రత్తగా పెట్టుకో.
అయ్యేం దొరకలేదు సార్.
సార్ అంతా వెతికాను సార్, ఎక్కడ ఏం దొరకలేదు.
సరే,
మీరు చూడాల్సింది ఇంకేమైనా ఉందా సార్?
జీకే పెద్ద పెద్ద చేపలతో వ్యాపారం చేస్తాడు. పెద్ద చేపల్ని పట్టాలంటే గేలం వేస్తే సాలస్తాడు, వలయ్యాల.
Oh boy, you know me. This is someone meant me. Killing and shooting all the bad guys. I'm the ACP to the ground. Why? I got so much soul, I wanna shoot somebody. I wanna kill somebody. I wanna shoot somebody. I'm an encounter.
GK కోసం వల కావాలన్నావుగా, గాలమే ఎక్కువైంది చూసావా? నీ పేరేంటి?
కుప్పుస్వామి.
నా పేరేంటో తెలుసా?
ఏసీపీ రంజిత్ కుమార్.
కాదు, ఎన్కౌంటర్ రంజిత్ కుమార్. కావాలంటే నేను ఇప్పుడే ఇక్కడే ఎన్కౌంటర్ చేయొచ్చు, కానీ ప్రాణభిక్ష పెడుతున్నా. కోర్టులో నువ్వు జీకే పేరు చెప్పాలి కనుక.